ఘనమైన భారతీయ సంస్కృతి సాంప్రదాయాల గురించి భావితరాలకు తెలియజేసేందుకు సాంస్కృతిక కార్యక్రమాలు ఎంతో ముఖ్యమని, ఆ విధంగా సమాజాన్ని ముందుకు తీసుకువెళ్లే సాధనాలే సాంస్కృతిక కార్యక్రమాలని జిల్లా కలెక్టర్ ఎం హరినారాయణ పేర్కొన్నారు. రిపబ్లిక్ డే వేడుకలను పురస్కరించుకుని కస్తూర్బా కళాక్షేత్రంలో జిల్లా యంత్రాంగం ఆధ్వర్యంలో కన్నుల పండుగ సాంస్కృతిక నృత్య ప్రదర్శనలు నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని జిల్లా కలెక్టర్, మేయర్, అధికారులు జ్యోతి ప్రజ్వలనతో ప్రారంభించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ చిన్నారులకు మన దేశ చరిత్ర, ఔన్నత్యం, ఆచార వ్యవహారాలు, సంస్కృతి సాంప్రదాయాలు ఇలాంటి వేడుకల ద్వారానే తెలుస్తాయని, ప్రతి ఒక్కరూ ఇలాంటి కార్యక్రమాల్లో తమ చిన్నారులను భాగస్వామ్యం చేయాలని కలెక్టర్ పిలుపునిచ్చారు. అనంతరం జిల్లా కలెక్టర్ చిన్నారులకు బహుమతులను అందించి అభినందించారు.
కోరుకుంటూ గణపతి ప్రార్థనతో ఈరోజు మన మేడం వాళ్ళు ప్రారంభించారు.
విద్యార్థులకు సాంస్కృతిక ప్రదర్శనలు ఇవ్వబోతున్న
త్వరగా రావాలి. పిల్లలందరినీ ముందు వైపు అరేంజ్ చేయండి అమ్మా. శ్రీ ఎం హరినారాయణన్ ఐఏఎస్ గారు, అలానే వికాస్ మహమ్మద్ గారు. వజ్రోత్సవ వేడుకలు, ఈ వజ్రోత్సవ గణతంత్ర దినోత్సవాన్ని ఇంకా ఏంది పర్మిషన్ ఇవ్వలేదు మీరు? నెల్లూరు నగర మేయర్ శ్రీశ్వరి, ఇద్దరు ఐఏఎస్ ఒకే దగ్గర, ముగ్గురు ఐఏఎస్లు. దీపం జ్యోతి పరబ్రహ్మ, దీపం జ్యోతి జనార్దన, దీపం సర్వ తమోపంతులు దిగ్దిగంతాలకు వ్యాపింప చేయాలని మన అందుకోవాలని కోరుకుంటూ దీప ప్రజ్వలన కార్యక్రమంలో పాల్గొంటున్నారు శ్రవంతి గారు, డిఆర్ఓ గారు, వేదిక
డిఆర్ఓ గారిని, అలాగే ఆర్డీఓ గారిని, అలాగే జిల్లా అధికారులందరినీ కూడా వేదికపైకి ఆహ్వానిస్తున్నాం.
డిఈఓ గంగాభవాని గారు, డిఈఓ గారు, ఆర్టీఓ గారు, డిఆర్ఓ గారు, ఆర్టీఓ గారు వేదికాసనికి రావాల్సిందిగా.
గణతంత్ర దినోత్సవం సందర్భంగా కేవలం పరేడ్తో ఆగిపోవడం అనేది కాకుండా ప్రజల్లో మన ఒక సంస్కృతిని తీసుకెళ్ళాలి, మన సంస్కృతి వచ్చే తరాలకు తెలియాలనే ఒక ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాన్ని మనము ఏర్పాటు చేయడం జరిగింది. మనం అందరం కూడా వచ్చే తరాలకి మనం నేర్చుకున్నది ఏదైతే ఉందో ఖచ్చితంగా మనం తెలియజేస్తూ మన సంస్కృతి మన సంస్కృతి తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది అనే ఒక ఆలోచనతో చేపట్టిన ఈ కార్యక్రమంకి మీ అందరినీ స్వాగతిస్తూ సెలవు తీసుకుంటాను.
తర్వాత కోలాటం టీం అండి, బృందావనము బై రాజా. అమ్మ రావాల్సినటువంటి ప్లేయర్లందరూ ఈ పక్క నుంచి రండి అమ్మ, కళాకారులందరూ ఆ పక్క నుంచి మెట్లు దిగండి. ఇదైతే నృత్యం చేసినటువంటి boys BC welfare residential school Venkatachalam వారు, నారాయణ స్కూల్ వేదిక మీదకి వచ్చి సిద్ధంగా ఉండాల్సిందిగా కోరుతున్నాం. ఆలపించారు. వారు వేదిక మీదకి వచ్చి బహుమతులు గాయత్రి మాస్టర్ గారు, 10 మంది పార్టిసిపెంట్స్ ఉన్నారు. వీరిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. వీరు మొత్తం 12 మంది సిద్ధంగా ఉండాలి. వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. మాస్టర్ డీజే డ్యాన్స్ అకాడమీ వారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. ఉండవలసిందిగా కోరుతున్నాం. చక్రపాణి గారు,
చక్రపాణి బృందం.
వారి తరువాత Besh Rangeela culture of dance academy సిబ్బందిని వేదిక మీదకు రావాల్సిందిగా కోరుతున్నాం. కల్చర్ ఆఫ్ డ్యాన్స్ ప్రదర్శించినటువంటి Vijay master, Vijay dance academy వారిని వేదిక మీదకు రావాల్సిందిగా కోరుతున్నాం. తర్వాత Ajit Vishwodaya girls high school Vishwasai, మీరు అయిన తర్వాత మీరు రండి. తర్వాత నాదస్వర బృందం వచ్చి ఉన్నారండి ఈనాటి కార్యక్రమానికి. వారిని వేదిక మీదకు వచ్చి కలెక్టర్ గారి చేతుల మీదుగా వ్యాఖ్యాతలుగా వ్యవహరించిన శ్రీనివాసులు గారు. ఈనాటి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అందరూ ఉన్నతాధికారులు, ప్రజలు.